యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. సామెతలు ఇరవై ఎనిమిది రెండవ వచనంలో, ఒక దేశంలో ఎప్పుడైతే తిరుగుబాటుతనం పెరిగిపోతుందో అక్కడ రాజకుమారులు చాలా ఎక్కువ మంది ఉంటారు అని చెప్తున్నాడంటే, తిరుగుబాటు ఎక్కడైతే ఉంటుందో, చిన్న చిన్న గుంపులు ఎప్పుడు తిరుగుబాటుతో ఉంటారో వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క నాయకుడిలాగా ఒక్కొక్కరు వచ్చేస్తారు. అయితే ఈ నాయకులు ఎంత బలమున్నా, ఈ నాయకులు ఎంత శక్తివంతులైనా, వాళ్ళ కింద ఎంతమంది ఉన్నా వాళ్ళెవ్వరూ ఒక క్రమాన్ని, వాళ్ళెవ్వరూ ఒక పరిష్కారాన్ని తీసుకొని రాలేరు. ఎవరు పరిష్కారాన్ని తీసుకొని వస్తారు అని అంటే ఒక జ్ఞానం కలిగి ఉన్నవాడు, ఒక ఆలోచన కలిగిన వాడు, ఆయన మాత్రమే పరిష్కారం తీసుకొని రాగలడు. జ్ఞానం అంటే ఈ పుస్తకం అంతట్లో మనం చూడొచ్చు, దేవుడెవరో తెలుసుకోవడం, దేవునితో మన జీవితాన్ని సరిగా పెట్టుకోవడం. ఆయనే జ్ఞాని. ఆ వ్యక్తే నాయకులు తీసుకొని రాలేని న్యాయాన్ని ఆయన తీసుకొని రాగలడు. ఐదవ వచనంలో అంటున్నాడు, దుష్టులకి న్యాయం అంటే ఏంటో అర్థం కాదు, కానీ దేవునితో బాగుండే వాళ్ళకి న్యాయం అంటే ఏంటో అర్థమవుతుంది. ఎందుకు దుష్టులకు న్యాయం అర్థం కాదు? బహుశా వాళ్ళకి చట్టం అర్థమవుతుందేమో, వాళ్ళు ఎట్లా బయటపడగలరో చట్టంలో ఉంటున్న లొసుగులు వాళ్ళకి అర్థమవుతాయేమో. కానీ వాళ్ళు సర్వశక్తుడైన దేవుని న్యాయం గురించి వాళ్ళకి ఏం అర్థం కాదు. అందుకే వాళ్ళు బహుశా ఇక్కడుంటున్న న్యాయస్థానాల నుంచి తప్పించుకోవచ్చేమో, ఇక్కడుంటున్న న్యాయాధిపతుల నుంచి తప్పించుకోవచ్చేమో, కానీ వాళ్ళు దేవుని న్యాయం నుంచి తప్పించుకోలేరు. ఎవరైతే దేవుణ్ణి ఎరిగి ఉంటారో వాళ్ళు దేవుని న్యాయాన్ని ఎరిగిన వారు గనుక వాళ్ళ జీవితాన్ని సరిగ్గా పెట్టుకునే వారిగా ఉంటారు. తొమ్మిదో వచనం చెప్తున్న మాట, ఎవరైతే ఆ లేఖనాలు చెబుతా ఉంటున్న మాటలు వినడానికి ఇష్టపడరో అట్టి వాళ్ళ ప్రార్థన కూడా హేయము అని చెప్తా ఉంది. అంటే ఎంత దీర్ఘకాలం ప్రార్థన చేసినా, ఎంత క్రమంగా ప్రార్థన చేసినా, ఎంత భారముతో ప్రార్థన చేసినా, దేవుని వాక్యము మనకి ఏదైతే బోధిస్తుందో ఆ వాక్యము బోధించేదాన్ని వినడానికి, విధేయత చూపించడానికి మనసు లేకపోతే మన ప్రార్థన అంతా వేషధారణే. ఎంత ప్రార్థన చేసినా దేవుడు దాన్ని ముద్రించడు, దేవుడు దాన్ని ఆలకించడు. కనుక మన జీవితాల్లో మనము ఖచ్చితంగా దేవుని మాటకి లోబడ్డమే ప్రార్థన యొక్క వెన్నెముకగా మనం చూడొచ్చు. ప్రార్థనలో మనము ఎడతెక్కకుండా కొనసాగాలి, మన ప్రార్థన దేవుడికి ముట్టాలి అని అంటే లేఖనాలు చెప్పే విధేయత జీవితము చాలా అవసరం. ఒకవేళ ఈ విధేయత జీవితం ఇష్టం లేకుండా ఉట్టి ప్రార్థన చేస్తే ఈ వ్యక్తి కేవలం తాను అనుకుంది సాధించుకోవడానికి దేవుడిని పట్టుకుంటున్నాడు. మొండిగా తాను పట్టింది ప్రార్థనలో సాధిద్దాం అనుకుంటున్నాడు తప్ప దేవుణ్ణి సంతోష పెట్టడానికి లేక దేవుణ్ణి తన దేవుడిగా చూసి ఈ వ్యక్తి ప్రార్థన చేయట్లేదు. పదమూడవ వచనం చెప్తున్న మాట, అతిక్రమను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కృప కనికరాన్ని పొందుతాడు.
ఎందుకు దాచిపెడతాము అని అంటే, ఒక వ్యక్తి అతిక్రమాన్ని దాచుతున్న ప్రతిసారి దేవుడిని తక్కువ అంచనా వేస్తున్నాడు. దేవుని యొక్క న్యాయాన్ని దేవుడు పట్టుకోలేడు, దేవుడు చూడడు, దేవుడు పర్వాలేదులే క్షమిస్తాడు. కనుక దేవుని వ్యక్తిత్వాన్ని మనం తక్కువ అంచనా వేసినప్పుడే మనం పాపం చేస్తాం. ఇప్పుడు ఈ దేవుణ్ణి తక్కువ అంచనా వేసి ఎప్పుడైతే పాపం చేస్తారో ఇట్టి వాళ్ళకి విడుదలే లేదు. అయితే ఎట్లా విడుదల పొందగలము? మనం ఎప్పుడైతే ఒక తప్పు, ఒక పాపము చేస్తామో, ఆ పాపము చేసినప్పుడు దేవుడు మనల్ని గుచ్చినప్పుడు, లేక పరిస్థితి బట్టి మనకు అర్థమైనప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకునే వారిగా ఉండాలి. ఇది చాలా కీలకమైన మొదటి మెట్టు. పాపాన్ని ఒప్పుకోవడం. ఒప్పుకోవడము అని అంటే ఇంకా ఎవరిని దేన్ని కారణం చేయకుండా పాపం మీద నేనే చేశాను అని పూర్తి బాధ్యత వహించడం చాలా అవసరం. ఎప్పుడైతే మనం పాపం గురించిన పూర్తి బాధ్యత మనం మన మీద తీసుకుంటాం, ఏ కారణాలు చెప్పకుండా, ఏ నెపాలు ఎవరి మీద మోపకుండా పూర్తి బాధ్యత మనం తీసుకుంటామో, అప్పుడు దాన్ని చెయ్యకుండా ఎప్పుడైతే ఆగుతామో అప్పుడు మాత్రమే మనం కనికరం పొందగలము. అంటే పాపాన్ని నిజంగా ఒప్పుకుంటున్నాం అనే దానికి రుజువు ఏంటంటే, ఇంకోసారి చేయకుండా ఉండడానికి ఇష్టపడతాం. మనం ఇంకోసారి దాన్ని చేస్తూ ఉంటున్నాము అని అంటే ఒప్పుకున్న మనము దాని పర్యవసానాన్ని అంత తీవ్రంగా చూడట్లేదు, లేక దేవుడు ఎవరో కూడా మనం చూడట్లేదు. ఒప్పుకోలు అనేది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పుడుతుంది. దాన్ని తిరిగి చేయకుండా ఉండడం కూడా ఆయన శక్తిని బట్టే పుడుతుంది. అట్లా ఆయన కనికరం మనకు దొరుకుతుంది. పదిహేడవ వచనంలో ఒకడిని చంపడం బట్టి వచ్చే ఆ దోషారోపణ ఒక వ్యక్తిని గోతి వరకు నడిపిస్తుంది. అటు వాడిని ఎవరు వెళ్ళి రక్షించలేడు. యూదా ఇస్కరియోతు దీనికి నిలబెట్టే సాదృశ్యం. యేసు ప్రభుని ఎప్పుడైతే అమ్మివేస్తా వచ్చాడో ఆ వ్యక్తి తన లోపల ఉంటున్న ఆ మనసాక్షి గుచ్చి ఆ వ్యక్తి పూర్తిగా ఖాళీ అయిపోయి మరణం వరకు వెళ్ళి ఆయన ఆయన చనిపోతా వచ్చాడు. ఆయన వేగిరపడి చనిపోతా వచ్చాడు. తనకి ఇచ్చిన ముప్పై వెండి నాణాలు కూడా అది తన్ని ఆదరించి తన్ని ఆపలేకపోతొచ్చింది. కనుక చాలా బరువైంది ఏంటి అని అంటే నేరారోపణ కలిగిన మనస్సాక్షి. ఇది చాలా భయంకరమైన బరువు కలిగింది. పంతొమ్మిదవ వచనంలో ఎవరైతే తన భూమిని సాగు చేస్తారో, కష్టపడి పనిచేస్తారో వాళ్ళు దాని ఫలం ద్వారా తృప్తి పడతారు. ఎవరైతే కష్టపడి పని చేయరో, ఉట్టి కలలు కంటా ఉంటారో, ఉట్టి పగటి కలలు కంటా ఉంటారో వాళ్ళు ఖాళీగానే తృప్తి లేకుండా మిగిలిపోతారు. కష్టం లేకుండా లాభం లేదు, కష్టం లేకుండా తృప్తి లేదు, కష్టం లేకుండా ఫలం లేదు, కష్టం లేకుండా భవిష్యత్తు లేదు. ఏ రంగమన్నా కావచ్చు, ఆత్మీయ రంగం కావచ్చు, భౌతిక రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, ఆర్థిక రంగం కావచ్చు, కుటుంబ రంగం కావచ్చు, ఎక్కడన్నా కష్టపడితేనే ఫలము. సోమరు వాళ్ళకి ఏ ఫలము లేదు. ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే మెడ వంచకుండా ఉండి ఎన్ని దెబ్బలు తిన్నా మెడవంచకుండా అట్లానే మొండిగా ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి హఠాత్తుగా నాశనం అయిపోతాడు. హఠాత్తుగా ఇంకా మళ్ళీ తిరిగి లేవకుండా నాశనం అయిపోతాడని బైబిల్ చెప్తా ఉంది. మెట్టుకి ఇది చాలా కీలకమైన విషయం. ఎందుకంటే ప్రతిసారి దేవుడు మనల్ని కనికరిస్తున్నాడు, ప్రతిసారి దేవుడు మనల్ని కొడుతున్నాడు, దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు అనేది దేవుని యొక్క ప్రేమకి అద్భుతమైన రుజువు. దేవుడు మనల్ని వదిలిపెట్టేశాడు అని అంటే మనం ఎంత పాపం చేసినా శిక్ష రాదు. మనం ఏ పాపం చేసినా మనం అనుకున్నదంతా చేయొచ్చు, ఏ మనసాక్షి గుచ్చదు, ఏమి అనిపించదు, పరిస్థితి ఎదురు రాదు, ఏ శిక్ష రాదు. ఇది దేవుడు వదిలేసిన దానికి భయంకరమైన సాదృశ్యం. కనుక దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు, దేవుడు మనల్ని దండిస్తున్నాడు అంటే మనం చాలా ధన్యులం, ఎంతైనా క్షేమం పొందగలము. ఇలా దేవుని కృపని, దేవుని ప్రేమని సారి సారికి తరచుగా ఎవరైతే తృణీకరిస్తూ ఉంటారో వాళ్ళ మీదకి శిక్ష ఏ రోజైతే వస్తుందో ఇంకా ఆ రోజు తప్పించుకోలేడు, హఠాత్తుగా నాశనం అయిపోతాడు, ఇంకా ఆ రోజు తిరిగి రాలేడు. సువార్త విని తృణీకరించిన ప్రతిసారి ఆ హృదయము సువార్తకి ఇంకా గట్టిగా అయిపోతుంది. దేవుడు మనల్ని ఖండించిన తర్వాత మనం పాపం చేసిన ప్రతిసారి దేవుడు ఖండనకి మన హృదయం గట్టిగా అయిపోతుంది. దేవుడు కొట్టి మనకి నేర్పిస్తున్న ప్రతిసారి మనం ఎప్పుడైతే హృదయాన్ని కఠినం చేసుకుంటామో దేవుని శిక్షకి మనం మనం పూర్తిగా మొద్దుబారిపోతాం. కనుక సున్నితంగా ఉండి దేవుని మార్గాలకి ప్రతిస్పందించడం చాలా ప్రాముఖ్యమైనది. ఏడవ వచనంలో ఒక నీతిమంతుడు ఒక పేదోడి న్యాయబద్ధమైన హక్కుల కోసం పోరాడతాడు. కానీ ఒక దుష్టుడికి ఇలాంటి జ్ఞానమే అర్థం కాదు. ఒక దుష్టుడికి ఈయన ఈ పేదోడికి సాయం చేస్తే ఏం దొరుకుతుంది, దీనివల్ల ఈయనకేం లాభము అని అనుకుంటాడు. ఒక దుష్టుడికి ఆత్మఫలం ఎన్నడూ అర్థం కాదు. ఒక దుష్టుడికి యేసు ప్రభువారి స్వభావము ఎన్నడూ అర్థం కాదు. వాక్యముకి విధేయత చూపించడం కూడా ఎన్నడూ అర్థం కాదు. ఎందుకంటే ఆ వ్యక్తి కేవలం స్వార్థం గురించి ఆలోచిస్తాడు, తన లబ్ధి గురించి ఆలోచిస్తాడు, తను కేవలం తాత్కాలికమైన వాటి కొరకే పరిగెడతా ఉంటాడు. దేవుడు ఎవరో తనకి సరిగ్గా తెలియదు గనక ఈ వ్యక్తికి ఇలాంటి ఆత్మీయమైన జ్ఞానము, ఇలాంటి శ్రేష్టమైన అద్భుతమైన జీవిత శైలి విధానం ఆ వ్యక్తికి అర్థం కూడా కాదు. పదమూడవ వచనంలో ఒక పేదోడికి, ఒక అణిచే వేరే వాళ్ళని అణిచేసే ఒక వ్యక్తికి రెండు ఇద్దరికి ఒక విషయం కామన్గా ఉంది. ఇద్దరికి ఒక విషయం కలిసి ఉంటుంది. ఇద్దరికి దేవుడే కండ్లు దృష్టిని ఇస్తా వచ్చాడు. మెటికి దేవుడు దృష్టి ఇవ్వడము అని అంటే వాడు పాపి కావచ్చు, వాడు పుణ్యాత్ముడు కావచ్చు, వాడు నీతిమంతుడు కావచ్చు, అనీతిమంతుడు కావచ్చు, అందరికీ ఆయన జీవమే ఇస్తాడు, అందరికీ ఆయనే ప్రతి సామర్థ్యం ఇస్తాడు. అయితే ఆయన పాపం చేయమని చెప్పడు. దేవుడు మనందరికీ జీవం ఇస్తాడు, మనందరికీ సామర్థ్యం ఇస్తాడు, మనం బ్రతకడానికి కావాల్సిందంతా ఇస్తాడు. దాంతో ఏం చేస్తున్నాం అనేది మన బాధ్యత. సాతానుకుంటున్న ప్రతి తలాంతు, సాతానుకుంటున్న ప్రతి తెలివి, ఆ తర్వాత సాతానుకుంటున్న సౌందర్యం కావచ్చు, విశేష లక్షణాలు ఇవి ఏమన్నా అన్నీ దేవుడే ఇచ్చాడు. అయితే దేవుడు సాతాన్ని దాన్ని అలా చెరుపుకి వాడుకోమని చెప్పలేదు. కనుక దేవుడే మన అందరి సామర్థ్యానికి కారకుడు. అయితే దాన్ని బట్టి మనం ఏమి చేస్తున్నాము అనేది మన బాధ్యత మీద ఆధారపడుతుంది. దేవుడు ఏదైతే సామర్థ్యం ఇస్తాడో ఖచ్చితంగా దానికి ఒక దినాన లెక్క అడిగేవాడుగా ఉంటాడు. కనుక ఆయన లెక్క అడగడానికి ఆయన లెక్క అడుగుతాడు, మనం లెక్క చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు ఇచ్చిన దాంతో మనము బాధ్యత రహితంగా జీవిస్తే దానికి లెక్క చెప్పాల్సిన వారమే ఉంటున్నాం. పదిహేను వచనంలో కర్ర దండన ఒక పిల్లోడిని కడుతుంది, కానీ ఒకవేళ ఒక పిల్లోడిని నియంత్రించకపోతే ఆ వ్యక్తికి ఏం కావాలంటే అది ఇస్తే అది సరైంది కావచ్చు, అది సరి అయింది కాకపోవచ్చు, అది కరెక్ట్ టైం కావచ్చు, లేక కొద్దిసేపు అయిన తర్వాత ఇచ్చేది కావచ్చు, అది తనకి క్షేమం కావచ్చు, తనకి క్షేమం కాకుండా పోవచ్చు. అవి ఏమి ఆలోచించకుండా ఒకవేళ ఒకవేళ నియంత్రణ పెట్టకుండా, ఏ సరిహద్దులు పెట్టకుండా ఒక పిల్లోడిని ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే ఖచ్చితంగా ఆ పిల్లోడు పెరిగిన తర్వాత వాళ్ళ అమ్మకి భయంకరమైన అవమానాన్ని, నిందని, దుఃఖాన్ని తీసుకొని వస్తాడు. ఎందుకు అనంటే ఇలా పిల్లోడికి ఏం కావాలో అది ఇవ్వడం బట్టి ఆ పిల్లోని హృదయంలో మనము వెంటనే తృప్తి కావాలి అనేది మనం నిదానంగా నేర్పించేస్తా ఉంటున్నాం. అక్కడితో కాకుండా ఆ పిల్లోడికి ఏమి కోరుకుంటే దాన్ని తీసుకోవచ్చు, ఏమి కోరుకున్నా దాన్ని సాధించుకోవచ్చు అనే ఆ నైజాన్ని మనం నేర్పిస్తున్నాం. కాబట్టి ఆ పిల్లోడు పెద్దయిన తర్వాత తన వక్ర బుద్ధి లేని నైజం, తన శరీర నైజం, తన అపాయకరమైన నైజాన్ని ఆ వ్యక్తి వెంబడించి బ్రతుకుతాడు. దాంతో ఆ వ్యక్తి ఖచ్చితంగా అవమానాన్ని ఇంటికి తీసుకొని వస్తాడు. పద్దెనిమిదవ వచనంలో దర్శనం ఎక్కడైతే లేదో అక్కడ దేశంలో ఉంటున్న ప్రజలు కట్లు విప్పి తిరుగుతారు. అంటే ఈ దర్శనము అనేది పాత నిబంధనలో వ్యక్తిగతంగా ఇచ్చేది కాదు, దేశం కొరకు దేవుడు ఇస్తా ఉంటున్న మాటగా మనం చూడొచ్చు. ఈ ప్రవచనాత్మకమైన దర్శనం ఎప్పుడు ప్రవక్తలు పరిచర్య చేస్తూ వచ్చారు ఎక్కువగా అంటే దేశం ఎక్కువగా పాడైపోయినప్పుడు ఆ దేశాన్ని హెచ్చరించడానికి వాళ్ళకి ఆ ప్రవక్తల్ని దేవుడు పంపిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఈ ప్రవక్తల దగ్గర నుంచి దేవుడు మాట్లాడడం మానేశాడో అప్పుడు ప్రజలు కట్లు విప్పి తిరుగుతారని చెప్తా ఉంటున్నాడు. ఒక మాటలో వాక్యం ఉంటేనే వీళ్ళు ఇంత అధ్వానంగా ఉంటే ఇంకా వాక్యం దేవుని వాక్యమే లేకపోతే ఇంకా వీళ్ళు ఇంకెంత అధ్వానంగా తయారైపోతారు. దాని తర్వాత అంటున్నాడు, ధర్మశాస్త్రాన్ని ఎవరైతే పాలిస్తాడో ఆ వ్యక్తి ధన్యుడు లేక ఆశీర్వదించబడినవాడు అని చెప్తున్నాడు. ఈ ధర్మశాస్త్రము అనంటే అతి పక్క, అతి క్షేమకరమైన, అతి స్థిరపరచబడిన, అతి ప్రాముఖ్యమైన ప్రవచనము దేవుని యొక్క వాక్యమే. కనుక వాక్యాన్ని అనుసరించి ఎవరైతే జీవిస్తారో వాళ్ళు భవిష్యత్తులో ఎంతైనా ఆశీర్వదించబడతారు. ఇరవై ఆరో వచనంలో ఎవరైతే న్యాయం కావాలనుకుంటారో వాళ్ళు అధికారులను కలుస్తారైతే నిజంగా న్యాయం వచ్చేది ప్రభు దగ్గర నుంచే వస్తుంది. కనుక మన జీవితాల్లో మనము ఏ మనిషినన్నా కలవచ్చు, అయితే ప్రాథమికంగా మనం ప్రభు అన్నిటికీ కారకుడు. నాయకుడు ఉండొచ్చు, లేక పెద్దవాడు ఉండొచ్చు, జ్ఞాని ఉండొచ్చు, కానీ వాటిలన్నిటి వెనకాల దేవుడే కారకుడు. ఏ మంచి ఇవన్నా ఆయన వద్ద నుంచే కలుగుతుందని ముందు ఆయన దగ్గరికి రావడం చాలా ప్రాముఖ్యం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాల్లో ఉంటున్న జ్ఞానాన్ని మేము అన్వయించుకొని జీవించడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.